హాయ్, హలో, నమస్తే, welcome back to Surat and Bombay discount store. So ఎప్పటిలాగే మీ ముందుకి ఈ రోజు కూడా కొత్తగా, సరికొత్తగా, చాలా స్పెషల్ గా వెరైటీ అయితే తీసుకొచ్చేసాము.
Yes sir.
So ఈ ఫెస్టివల్ కి the biggest festival అండి మన ఆంధ్ర తెలంగాణకి. సో మీకోసం ఈ ఫెస్టివల్ కి సో ఈ రోజు అంతా కూడా టోటల్ గా హై ఫ్యాన్సీ కలెక్షన్.
హై ఫ్యాన్సీలు.
మొత్తం ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. ఈ రోజు కలెక్షన్ అంతా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. కానీ దీంట్లో మాత్రం ఒక లక్కీ ఛాన్స్ కలెక్షన్ ఉంది టూ సిక్స్టీలో. సో అది కూడా అది కూడా ఫ్యాన్సీ ఫుల్ స్టోన్ వర్క్ లో.
అది కూడా ఫ్యాన్సీలో. ఈ ప్రైజ్లో.
సో ఈ సంక్రాంతి స్పెషల్ గా ఈ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా మీ దగ్గర పెట్టండి, చాలా చాలా మంచిగా బిజినెస్ జరిగింది. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి సూరత్ అండ్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్స్.
Yes sir.
So ఈ రోజు అయితే అసలు ఆలస్యం చేయకుండా ఈ ఫెస్టివల్ కి మనం ఇస్తున్న ఈ హై ఫ్యాన్సీ కలెక్షన్ ఎలా ఉందో వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
Sure sir.
So చూడండి, వీడియోలోని ఫస్ట్ కలెక్షన్ చెప్పే కదా, ఈ రోజు వీడియోలోని కలెక్షన్ లో రేంజ్ లో ఇది ఒకటే ఉంది, మిగిలిన కొంచెం హై ఫ్యాన్సీ కలెక్షన్ ఉంటుంది.
Yes sir.
So ఈ ఐటమ్ వచ్చేసరికి శారీ అంతా కూడా ఫుల్ స్టోన్ వస్తుందండి. ఇది ధమాకా Special అనమాట.
Full stone.
సో శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ స్టోన్, హెవీ పళ్ళు వస్తుంది. ఇక్కడ చూపిస్తా చూడండి ఒకటి, పళ్ళు అంతా కూడా హెవీ వస్తుంది.
Yes sir.
So పళ్ళు అంతా హెవీ వర్క్, బార్డర్ అంతా కూడా ఫుల్ వర్క్. సో ఇట్లా వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో రెడీ చేసేసాను. శారీ అంతా కూడా ఇలా full heavy work,
So really super అండి. చూడండి, మనకు వచ్చరికి పళ్ళులో అంతా కూడా కంప్లీట్ stone.
సో మంచి బాక్స్ Packing లో వస్తుంది ఐటమ్ కూడా వచ్చేసరికి. సో జస్ట్ సూపర్ ప్రైస్ అనమాట ఈ రోజు మీకోసం ఫస్ట్ టైం అనమాట. జనరల్ గా ఇవన్నీ కూడా మీరు డార్క్ మ్యాచింగ్ లో చూస్తుంటారు, pink, red, maroon, purple. First time మీకు డస్టీ మ్యాచింగ్ లో తీసుకొచ్చే చూడండి, చాలా బాగుంటుంది. విత్ బ్లౌజ్ వస్తుందండి, with blouse full stone work వస్తుంది. ఫస్ట్ టైం మీకోసం నేను రెడీ చేసేసాను స్పెషల్ డస్టీ మ్యాచింగ్ తో.
Yes sir.
So ఇది అట్రాక్షన్ కూడా చాలా బాగుంది, ఇంత ముందు కలర్స్ తో పోలిస్తే చాలా డిఫరెంట్ గా ఉంది.
Yes sir. Colour looking super super sir price అసలు.
so మీకోసం నేను అందిస్తున్న price just two fifty nine, కేవలం రెండు వందల యాభై తొమ్మిది విత్ బాక్స్ ప్యాకింగ్ తో. అది కూడా సూపర్ బాక్స్ ప్యాకింగ్ ఉంది, సూపర్ ఉంది. సో పెట్టుబడి కానీ కొంచెం సింపుల్ రేంజ్ లో అమ్మడానికి కానీ ఇది చాలా చాలా స్పెషల్ గా ఉంది. So don't miss it. Just రెండు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
So ఇలాంటివి పెట్టుకునేటప్పుడు రెండు మూడు సెట్లు పెట్టుకోండి. యాజ్ ఫ్రెండ్లీగా చెప్తున్నాను, టూ ఫిఫ్టీ నైన్ అంటే అన్బిలీవబుల్ అండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
సరికొత్త ఐటమ్, సరికొత్త ఐటమే కాదు, దీంట్లో వచ్చేసరికి వర్క్ కూడా చాలా స్పెషల్ ఉంది.
ఎస్ సార్. వర్క్ కూడా స్పెషల్ ఉంది
ఆ ఇది సెమీ స్పేస్ సిల్క్ అండి. సో చూడండి వర్క్ చూడండి, మొత్తం స్పెషల్ గా కంప్లీట్ గా బీడ్స్, కంప్లీట్ గా బీడ్స్ వర్కే.
సార్. మధ్యలో బీడ్స్ కూడా వచ్చినాయి సార్.
శారీ అంతా బీడ్స్ వర్క్ ఉంటుంది, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుంది, బ్లౌజ్ కూడా సూపర్ గా ఉంటుంది.
ఏ సూపర్ అసలు. అవును సార్,
సో మీకు ఏం డౌట్ లేదు, శారీ అంతా ఫుల్ వర్క్ వస్తుంది, ఫుల్ వర్క్ వస్తుంది, శారీ అంతా ఫుల్ వర్క్ వస్తుంది, చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఫుల్ వర్క్.
సో ఈ ఐటమ్ మంచి క్యాట్లాగ్ వెరైటీ అండి. సిక్స్ కలర్స్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Dark colour.
వర్క్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది. ఫ్లవర్ మ్యాచింగ్ ఇదిగో చూడండి, వర్క్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది.
సో కలర్ చార్ట్ కూడా చాలా బాగుందండి. మంచి dark bottle green కలర్కి మనకి బీట్రూట్ పింక్ అండి.
Super colour matching,
అలానే మనకి వచ్చరికి మంచి లెమన్ ఎల్లో విత్ లావెండర్ అనమాట. అసలు కలర్స్ అయితే మామూలుగా లేవు. బ్లౌజ్ కూడా చాలా హెవీ హెవీ వర్క్ అయితే వచ్చింది. కృష్ణ బ్లూ అండ్ సారీ డార్కే, అలానే మనకి బ్లౌజు డార్కే విత్ మనకి వచ్చేసరికి బార్డర్ వరకు, అలానే మనకి బ్లౌజ్ మీద కూడా హెవీ వర్క్ అనమాట.
super price అండి. Just five thirty nine rupees మాత్రమే, కేవలం ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ ఫెస్టివల్ కి మాత్రం.
Five thirty nine rupees only అండి.
చెప్తున్నా కదా, ఈ రోజు మొత్తం హై ఫ్యాన్సీ కలెక్షన్ చూపిస్తున్నాను. మీడియం రేంజ్ నుంచి హై ఫ్యాన్సీ దాకా అంతా స్పెషల్, టోటల్లీ స్పెషల్ ఉంటుంది.
Yes sir, special collection.
Just five thirty nine rupees మాత్రమే.
Yes sir, ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అస్సలు అంటే అస్సలు ఇలాంటి కలెక్షన్ ఈ ప్రైజ్కి ఎవరూ మిస్ చేసుకో.
అలాగే ఏంటంటే శారీ చూసి బ్లౌజ్ చూస్తారు. ఇప్పుడున్న ట్రెండ్ ఏంటి చెప్పండి?
ఇప్పుడు ఉన్న ట్రెండ్.
బ్లౌజ్. ఫస్ట్ శారీ చూపిస్తుంటే బ్లౌజ్ చూపించండి అంటున్నారు.
ఎస్ సార్, అందరూ బ్లౌజెస్ మీదే.
బ్లౌజ్ని బట్టి శారీ చూస్తున్నారు. సో అట్లా మారిపోయింది ట్రెండ్.
అవునవునవును.
సార్ ట్రెండ్ తగ్గట్టుగా మనం ఉండాలి, మనం కూడా అప్డేట్గా ఉండాలి.
Every time.
So చూడండి, ఇది కూడా సేమ్ కాన్సెప్టే.
Yes sir.
Blouse చూసే శారీ కొంటారు. సో చూడండి, ఫస్ట్
సో బ్లౌజ్ అయితే డిజైన్ ఇచ్చి పడేశారనమాట. అండ్ ఈ డిజైన్కైనా మీరు ఫిదా అయిపోయి సారీ పర్చేస్ చేసుకోవాలి. And beautiful boutique style designer piece blouse అండి. అండ్ మనకి సమంత గారు కూడా ఇలాంటి బ్లౌజ్తో ఒక రెడ్ కలర్ శారీ బేరప్ చేశారు
సమంత గురించి మనకెందుకులేండి,
సార్. అప్పుడు ట్రెండ్ అయింది సార్ ఈ డిజైన్. సూపర్ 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 అండి.
అందరు సమంత లాగా ఉంటారు కదా, మా మనకెందుకు వాళ్ళ గురించి.
ఎస్ సార్, సూపర్ ఉంది సార్ అసలు.
శారీ బాగుంటుంది. చాలా మంది ఈ శారీ, మనం కూడా కస్టమర్ ఎవరు ఈ శారీ కట్టుకుంటే నేను ఏం పోస్టర్ అయితే ఇంకండి, ఈ శారీ కట్టుకుంటే ఇలా ఉంటారా అని నన్ను అడిగారు. నేను అన్నాను మీరు కూడా ఇలానే ఉంటే ఇలానే ఉంటారా.
Okay okay sir.
So చూడండి ఈ ఐటము వర్క్ చూడండి, బ్లౌజ్
అసలు సూపర్ సార్, అసలు చాలా చాలా మంచి ఇట్లా different.
Sari super ఉంటుంది.
Yes sir, బ్యూటిఫుల్ ఇలాంటి శారీస్.
కంప్లీట్ జూట్ ఫ్యాబ్రిక్ అనమాట.
అవును సార్, అవును, బాగుంది.
సో ఇది ఒరిజినల్, ఇది జూట్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది శారీ కూడా చాలా బాగుంటుంది. సిక్స్ కలర్స్ కూడా అద్దరిపోయినాయి.
బ్లౌజ్ ఇలా ఇచ్చారా?
సిక్స్ కలర్స్ కూడా చాలా బాగుంది ఐటమ్ వచ్చేసరికి.
సో బ్లాక్ అనుకున్న ఏ కలర్కి ఆ కలరు టెంప్టెడ్ అండి అసలు. రియల్లీ అసలు చాలా టెంప్టెడ్గా ఉంది.
త్రీ ఫోర్ ఇది అది ఎంత అన్నది?
గ్రీన్కి గ్రీను, అలానే మనకు వచ్చరికి సీ బ్లూకి సీ బ్లూ. అసలు ఈ థాట్ ఇంకా బాగుంది. Very very nice. అన్నిటికీ బ్లాక్ ఇచ్చి ఉంటే ఆ ఆకత వేరు. అండ్ ఇలా రావటం మూలాన చాలా బాగున్నాయి.
ఆ థర్టీ రూపీస్ ప్లస్ అవి అయ్యన్నా, అవి ఆల్రెడీ చెప్పా కదా మీకు ten ten six ఇవ్వమని త్రీ ఎక్స్ఎల్ కూడా.
Ink blue shade, lavender colour, blouse అయితే ఇచ్చి పడేశారండి.
కాదు కాదు, మెసేజ్ పెట్టానన్నా.
అండ్ ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. అలానే వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి పింక్.
ఓకే, అవి వేసాను వేసాను.
నిజంగానే ఇలాంటి బ్లౌజెస్ చూస్తే అసలు శారీ కొనకుండా ఎవ్వరూ ఉండలేరండి. చాలా అంటే చాలా బాగున్నాయి సార్, చాలా బాగున్నాయి సార్ అసలు.
సూపర్ ఉంటే మేడం ప్రైస్ చెప్తే మాత్రం ఇంకా సూపర్గా ఉంటుంది. జస్ట్ ఫోర్ సెవెంటీ నైనే.
కేవలం నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు.
జస్ట్ బ్లౌజ్ వర్కే ఉంటుంది. బ్లౌజ్ వర్క్ చూసారు ఎట్లా ఉంది, జస్ట్ ఫోర్ సెవెంటీ నైనే.
అవును సార్.
చాలా సూపర్ గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? సో నెక్స్ట్ మరొక ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది, ఇంకా హెవీ ఉంది, చూద్దాం.
Sure sir.
Trendy Full trendy.
Full trendy.
ఎంత రేట్ అయినా సరే మాకు శారీ దొరికితే చాలు అనేలాగా ఇప్పుడు ఒక శారీ హల్చల్ చేస్తుంది. సో ఎక్కడికి వెళ్ళినా బోర్డు పెట్టేస్తున్నారు, sold out, stock not available.
Sold out, no stock.
కానీ మన దగ్గర ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉంది.
Yes sir. So that is మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్.
so మీకు అట్లాంటి ఐటెంలో నుంచి ఒక స్పెషల్ ఐటెం షేర్ చేస్తున్నాను.
సార్ ఇంకోటి కూడా చెప్పాలి సార్, సోల్డ్ అవుట్ ఒకటి, నో స్టాక్ ఒకటి, ప్రైజెస్ కూడా చాలా హెవీ ఉన్నాయి సార్ అసలు.
అది ఓకే అండి, ప్రైస్ అనేది ఖచ్చితంగా రిటైల్లో కొంచెం మంచి ప్రైస్ అమ్ముకుంటున్నారు, అమ్మాలి కూడా.
ఎన్
ఎందుకంటే రిటైల్ ఇప్పుడు ఈ సీజన్లోనే కదా, సో అన్నిట్లో లాభం లేకుండా వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, కొంచెం ట్రెండీ ఐటెంలో అయినా సరే అయితే ఆన్లైన్ కంటే తక్కువ అమ్ముతున్నారేమో అనుకుంటున్నాను. చూద్దాం, వాళ్ళ వాళ్ళ మార్జిన్స్ బట్టి వాళ్ళు అమ్ముతున్నారు. సో మన దగ్గర తీసుకెళ్లే వాళ్ళు మాత్రం బెస్ట్ ప్రైస్ ఖచ్చితంగా అమ్ముతున్నారు. బెస్ట్ ప్రైస్ మనం ఇస్తున్నాం కాబట్టి వాళ్ళు మంచి ప్రైసే అమ్ముతున్నారు.
మన రీసెల్లర్స్
మన రీసెలర్స్ మన దగ్గర కొన్న వాళ్ళు.
అసలు ఇంకా మనం చెప్పనవసరం లేదు అసలు.
కట్ వర్క్ కంప్లీట్ గా బీట్స్ అండి ఇది.
Super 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 original
ఇది ఒరిజినల్ ఒరిజినల్ స్పేస్ మిల్ మీద కంప్లీట్ గా బీట్స్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి డబల్ షేడ్ తో.
complete complete cut border with మనకి బీడ్స్ వరకు సీక్వెన్ అండ్ మనకి గ్యాప్ కూడా ఎక్కువ లేదనమాట. Two shaded ice.
Gap ఉండదు మేడం, Continue దగ్గర దగ్గరగా వస్తుంది వర్క్ అంతా కూడా.
Yes sir.
సో చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మనం ఇస్తున్నాం ఒక సూపర్ ప్రైస్. బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి బ్యాక్ నెక్ వస్తుంది. ఒకసారి కలర్స్ మ్యాచింగ్ చూపిస్తా చూడండి.
గ్రీన్ పింక్ షేడ్ కూడా చూడండి మస్తుంది. ఏ కలర్కి ఏ కలర్ కాంట్రాస్ట్ అనేది సూపర్ అనమాట.
కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ గా ఉంది.
అసలు ఈ కలర్ అసలు మామూలుగా లేదు. లైట్ లైట్ హార్లిక్స్ కలర్కి మంచి డిఫరెంట్ బ్లూ అండి, అసలు చాలా బాగుంది. ఇంక ఇది అల్టిమేట్ పింక్ ఆరెంజ్
ఇది కొత్తగా ఉంది కలర్ మ్యాచింగ్.
సూపర్. అసలు లావెండర్ ఎల్లో చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలు. మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. అలానే సండే షాప్ ఓపెన్లో ఉంటుంది. మీరు సండే రోజే చూస్తారనమాట ఈ వీడియో. ఆన్లైన్ బుకింగ్స్ ఉంటాయి, షాప్ని విజిట్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి beautiful sea blue and cream, అలానే లావెండర్ క్రీమ్ అండ్ సూపర్. మొత్తం ఓవరాల్గా ఆరు రంగుల చార్ట్ అయితే వచ్చిందనమాట.
అవునవును,
సో బ్లౌజ్ కూడా చూసారు కదా, టూ కలర్ కాంబినేషన్ అనమాట.
గూగుల్లోకి వెళ్ళండి, మా షాప్ పేరు కొట్టండి, address వస్తుంది.
As usual pink and green and హ్యాండ్స్కి బార్డర్, అలానే నెక్కి బార్డర్, నెక్కి డిజైన్ వచ్చిందనమాట.
location చూసుకొని రండి.
And super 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 fancy designer online trending sari. And ఇప్పుడు మీరు స్టన్నింగ్ అండ్ అంటే షాకింగ్ ప్రైస్ అయితే వినబోతున్నారు అనమాట.
చెప్పేద్దాం మేడం. పదిహేడు వందల thirty nine, seventeen thirty nine,
Seventeen thirty nine sir, అసలు ఎక్కడా లేదు సార్ ఈ ప్రైజు.
seventeen thirty nine, పదిహేడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. సూపర్ ప్రైస్ అన్నమాట.
చాలా సూపర్ ప్రైస్ సార్ అసలు.
రీసెలర్స్ కి ఒక మంచి లాభం తీసుకొచ్చే ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా సూపర్ ప్రైస్ లో ఇస్తున్నాను. జస్ట్ సెవెంటీన్ థర్టీ నైన్, అది ఒరిజినల్ లో ఇస్తున్నాను.
Yes sir.
Just seventeen thirty nine rupees మాత్రమే. తొందరగా తొందరగా పికప్ చేసుకోండి. సో ఈ సంక్రాంతికనే కదా కంటిన్యూగా సేలింగ్ అనేది నడుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఏదో ఏదో ఒక అకేషన్స్ అనేది ఎక్కడ వచ్చి జరుగుతూనే ఉంటాయి, Marriage అని, బర్త్డేస్ అని.
Common.
సో ఇది సేలింగ్ అయితే మంచిగా ఉంది, మన దగ్గర అయితే చాలా మంచిగా నడుస్తుంది.
అవును సార్.
సెవెంటీన్ థర్టీ నైన్ లో మీకు అందిస్తున్నాను. మీరు కూడా రీసెల్లర్స్ సింగిల్ సెట్ కావాలన్నా కూడా పంపిస్తాను, ఏం డౌట్ పెట్టుకోవద్దు. చాలా మంది ఈరోజు మెసేజ్లు పెట్టారు, అన్న మీ దగ్గర మినిమం బిల్ ఎంత చేయాలి, పదివేలు చేయాలి, ఇరవై వేలు చేయాలి, అట్లా ఏం లేదమ్మా. మీకు ఏది నచ్చితే సింగిల్ సెట్ అయినా పంపిస్తా. సింగిల్ పీస్ కాదు, పీస్ వేరు Set వేరు, కొంచెం అర్థం చేసుకోండి.
Single set.
సింగిల్ సెట్ అంటే ఇట్లా అన్నిటిని కలిపిన దాన్ని సెట్ అంటారు. పీస్ అంటే ఒక్కొక్క దాన్ని పీస్ అంటారు. మనం చెప్పేది వీడియోలో కూడా క్లియర్ గా పెడతాము సింగిల్ సెట్ అని. సో అది కొంచెం గమనించండి, ఓకేనా? సో ఇట్లా సింగిల్ సెట్ కావాలన్నా మీకు కొరియర్ చేస్తాను, ఓకేనా? Just seventeen thirty nine rupees మాత్రమే.
సూపర్ ప్రైస్ అండి. అస్సలు అంటే అస్సలు వదులుకోకండి కలెక్షన్ అయితే మాత్రం. Yes sir, special item.
ఈ Special madam మొత్తం చెప్పా కదా కంప్లీట్గా. ఈ రోజు మీకు హై ఫ్యాన్సీ ఐటమ్స్ షేర్ చేస్తున్నాను.
Yes sir, yes sir. Trending designs and prices అయితే ఎక్కడా కంపేర్ లేదండి. మన ప్రైజెస్తో ఇచ్చి పడేసాము.
ఇట్లా ఇట్లా ఇలాంటి స్పెషల్ శారీస్ కావాలంటే టూ ఫైవ్ త్రీ థౌసండ్ పెట్టాలా, షోరూమ్స్కి వెళ్ళి కొనుక్కోవాలి. అట్లాంటి స్పెషల్ శారీస్ మీకోసం చూడండి.
చాలా బాగుంది.
బార్డర్ చూడండి,
ఇది డిఫరెంట్ కట్ బార్డర్ వచ్చిందండి. స్లోగా చూడండి, చాలా బాగుంది. విత్ మనకి ఇదంతా కూడా సూపర్ సార్,
పైన కూడా వస్తుంది మేడం, పైన కింద వస్తుంది. శారీ అంతా ఫుల్ వర్క్ ఉంటుంది. శారీ అంతా కలర్స్ కాంబినేషన్స్ కూడా పంపేయండి.
రియల్లీ నైస్. ఎంత చెప్పినా తక్కువేనండి. అలా ఒక సెకండ్ మీరైతే కళ్ళార్పకుండా ఈ డిజైన్ అయితే వాచ్ చేయండి. అండ్ మధ్య మధ్యలో ఈ ఫ్లవర్స్ అయితే చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. మంచి రోజ్ ఫ్లవరు విత్ మనకి అంతా కూడా లుక్ అయితే అంటే స్టోన్స్తో మెరిసిపోతుంది. అండ్ మనకి అబ్బా సార్, నిజంగా చాలా బాగుంది సార్.
బ్లౌజ్ కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ప్యూర్ కాట్లీ అనమాట, ఒరిజినల్ కాట్లీ బ్లౌజ్ అనమాట. సో ఇది కంప్లీట్ గా బీడ్స్ తో మల్టీ కలర్ తో డిజైన్ చేస్తాడు.
చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఓ my God, colours ఇంకా బాగున్నాయి. లావెండర్ అండ్ మనకి sea blue and pink and green. అలానే మనకి వచ్చరికి పికాక్ బ్లూ కలర్కి డార్క్ మనకి magenta and honey colour.
Six colours combination, six colours కూడా చాలా చాలా సూపర్ గా ఉంటుంది.
Yes sir,
Just nine seventy nine
nine seventy nine rupees only.
Sankranti special price, just nine seventy nine.
Really sir అసలు.
కొంచెం రెగ్యులర్ వాటిల్లో మీకు ఎక్కువ లాభం రాకపోయి ఉండొచ్చు, ఎందుకంటే two hundred three hundred saris లాభం కూడా ఎక్కువ రాదు వాస్తవంగా. కొంచెం ఇలాంటి హై ఫ్యాన్సీ శారీస్లో ఖచ్చితంగా మంచి లాభం తీసుకొని అమ్మండి. ఒకవేళ ఇట్లాంటి కొంచెం హెవీ శారీస్ వాళ్ళు బయట ఎక్కడన్నా షాపుల్లో కొనాలన్నా కూడా ఖచ్చితంగా రెండు వేలు రెండు వేల ఐదు వందలు అమ్ముతారు.
ఈజీగా.
కాబట్టి మీరు ఇలాంటి కలెక్షన్ మెయింటైన్ చేస్తే వాళ్ళు అక్కడ దాకా వెళ్ళరు, ఎందుకంటే అక్కడ ఎట్లాగో ఆ ప్రైస్ ఉంటుంది కాబట్టి మీరు ఈజీగా పదిహేను వందలు అంటే మీకు ఈజీగా సేల్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా సేల్ చేసుకోవచ్చు, మంచిగా సేలింగ్ కూడా అవుతుంది. సో మేము కూడా ఫస్ట్ టైం ఈ రేంజ్ లో తీసుకొచ్చాము. ఇంతకు ముందు మేము కూడా ఒక seven hundred eight hundred nine hundred దాకా పెట్టేవాళ్ళం. ఇప్పుడు కొంచెం థౌసండ్ ప్లస్ శారీస్ కూడా చాలా రకాలు పెట్టాం, మోడల్స్ వర్క్ శారీస్.
Yes sir,
ఇక రేపు రంజాన్ చూడాలి, కొంచెం three thousand to four thousand five thousand దాకా కూడా మీకు శారీ అవైలబుల్ లో ఉంటుంది రేపు రంజాన్ లో.
yes sir.
Five thousand లో కూడా heavy work saris already ready చేపిస్తున్నాము. So చాలా బాగుంటుంది. స్పెషల్ మీకు ప్రతిరోజు కొత్త మోడల్స్ కొత్త వీడియోస్ అందిస్తూనే ఉంటాము.
Ramzan special. Yes sir, super.
ఇది నైన్ సెవెంటీ నైన్ పడుతుంది. సో చూడండి, వీటిలో ఏది కావాలన్నా కూడా సింగిల్ సెట్ అయినా మేము కొరియర్ చేస్తాము. సో అసలు మిస్ చేసుకోవద్దు. టుడే స్పెషల్ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియో కోసం చూస్తూనే ఉండండి. ప్రతిరోజు సరికొత్త డిజైన్స్ సరికొత్త వెరైటీస్ మీ ముందుకైతే వచ్చేస్తాం. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.
Thank you so much sir.